దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? ఈరోజు ప్రత్యేకంగా ఒక నూతనమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఈ ఆదివారం మనందరితో కూడా దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారు దేవుని వాగ్దానము పొందుకోవడానికి? ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా ప్రభు మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనమును చదువుకుందాం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనకిస్తూ ఉన్నారు. దావీదు భక్తుడు పలుకుతున్నటువంటి మాటలు, దావీదు జీవితంలో ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలతో దావీదు జీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దావీదు అంటూ ఉన్నాడు, నేను దేవుణ్ణి ముఖదర్శనము చేసుకుంటాను, నేను ఉదయకాలమునే లేచినప్పుడు ఆయన స్వరూప దర్శనముతో నా ఆశను నేను తీర్చుకుంటాను. దావీదుకున్నటువంటి ఆశ, దావీదుకున్నటువంటి వాంఛ, నేను దేవుణ్ణి ముఖదర్శనం చేసుకోవాలి, దేవుణ్ణి నేను చూడాలి, ఆయన చూచి నా యొక్క ఆశను నేను తీర్చుకుంటాను. ఎంత అద్భుతమైనటువంటి ఆశను దావీదు కలిగి ఉన్నాడండి. ప్రభువును చూడాలి. ఈరోజు చాలామంది జీవితాలలో మనం గమనిస్తే ఉదయం లేవంగానే చాలామంది భార్య ముఖాన్ని చూడకుండా వారి యొక్క దినాన్ని ప్రారంభం చేయరు. కొంతమంది భర్త ముఖాన్ని చూడకుండా వారి యొక్క దినాన్ని ప్రారంభం చేయరు. మరికొంతమంది దేవుని బిడ్డలారా, వారికి నచ్చినటువంటి వారి యొక్క ముఖాన్ని చూడకుండా ఆ దినాన్ని ప్రారంభం చేయరు. ఈరోజు దావీదు యొక్క ఆశ ఏంటంటే, దావీదు ఎలాగ తన యొక్క దినాన్ని ప్రారంభం చేస్తున్నాడంటే దేవుని ముఖదర్శనం చేసుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి చూడకుండా, దేవునితో సమయాన్ని గడపకుండా తన యొక్క దినాన్ని, తన యొక్క జీవితాన్ని ప్రారంభం చేయడం లేదు.
తన యొక్క ఆశను తీర్చుకుంటూ ఉన్నాడు దేవుణ్ణి ముఖదర్శనం చేసుకొని. ఈరోజు మనము కూడా దేవుని బిడ్డలుగా దేవుణ్ణి చూచే అనుభవాన్ని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. వాక్య భాగంలో మనం చూస్తే కీర్తన గ్రంథము 122వ అధ్యాయము 1వ చరణంలో చూస్తే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. జనులు వచ్చి దేవుని మందిరానికి వెళ్దాం, దేవుణ్ణి చూద్దాము, దేవుణ్ణి దర్శించుకుందాము అని జనులు నాతో అనినప్పుడు చాలా సంతోషపడ్డాను, చాలా ఆనందించాను. ఎందుకంటే దేవుణ్ణి మందిరానికి వెళ్ళినప్పుడు దేవాది దేవుడు అక్కడ ఉంటారు. దేవుణ్ణి దర్శించుకున్నప్పుడు, దేవునిని ముఖదర్శనం చేసుకున్నప్పుడు ఆయన మనకు ప్రత్యక్షం అవుతాడు, మనకు సహాయం చేస్తాడు, మన ప్రతి అక్కర్లను తీరుస్తాడు అనేటువంటి ఒక నమ్మకము దావీదు జీవితంలో ఉన్నట్లుగా మనం చూడగలం. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్తే, దేవుని యొక్క మరి సన్నిధానంలో మనం నివాసము చేసినప్పుడు, ఆయనను ముఖదర్శనం చేసుకున్నప్పుడు మనకేం కలుగుతుంది అని మనం చూస్తే కనుక వాక్య భాగంలో దేవుని బిడ్డల కీర్తన గ్రంథము 16వ సంకీర్తన 11వ చరణములో వాక్యం తెలియజేస్తూ ఉంది, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతులు నిత్యము సుఖములు కలవు. ఎప్పుడైతే దేవుణ్ణి మనము దర్శించుకుంటామో, దేవుణ్ణి ముఖదర్శనం చేసుకుంటామో, దేవుని సన్నిధానములో మనము ఉంటామో, దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానములో సంతోషము, సంపూర్ణమైనటువంటి సంతోషము ఉందంట. ఆయన యొక్క చేతుల్లో నిత్య సుఖములు ఉన్నాయి. ఎప్పుడైతే ప్రభు దగ్గరకు మనం వెళతామో, ప్రభుని దర్శించుకుంటామో, ప్రభుని మనం చూస్తామో, సంపూర్ణ సంతోషము, ఆనందము, నిత్య సుఖములు, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం. ఈరోజు ఆదివారం ఎంతమంది దేవుని మందిరానికి వెళ్ళడానికి మనం సిద్ధపడుతూ ఉన్నాం? దేవుణ్ణి దర్శించడానికి, దేవుణ్ణి చూడడానికి, దేవునితో సమయాన్ని గడపడానికి ఎంతమంది మనం ఇష్టపడుతున్నాం? ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తే సంపూర్ణ సంతోషము, ఆనందము, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం. నిత్య సుఖములు ఆయన యొక్క చేతుల్లో ఉన్నాయి. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలని, మనల్ని దీవించాలని ఈరోజు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఆయనను దర్శించండి, మందిరానికి వెళ్ళండి, ప్రభుత్వ సమయాన్ని గడపండి, ప్రభుత్వ సహవాసం చేయండి. ప్రభు ప్రతి ఒక్కరికి ఆయన యొక్క కృపను అనుగ్రహించి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు ప్రభు, మమ్మల్ని దర్శించారు, మీకు వందనాలు. నిన్ను ముఖదర్శనము చేసుకున్నప్పుడు, అయ్యా మిమ్మల్ని చూచినప్పుడు, మీతో సమయాన్ని గడిపినప్పుడు నిత్య ఆనందము, సంతోషము అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే నిన్ను ముఖదర్శనం చేసుకున్నారు, నీ సన్నిధికి వచ్చి ఉన్నారు, ఈ యొక్క వీడియో చూస్తున్నారు, నీ వాగ్దానము పొందుకుంటూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.